Hi friends, welcome back to the my channel. ఈరోజైతే నేను పల్లెటూరు స్టైల్లో చేపల వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. పల్లెటూరు అనగానే అర్థమవుతుంది కదా, కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాను. చాలామంది కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను కవర్ తోటి మంట చేస్తున్నాను. కావాలంటే అలా అయినా వెలిగించుకోవచ్చు, లేకపోతే కాగితంతో అయినా వెలిగించుకోవచ్చు. ఈ కట్టెల పొయ్యి మీద ఇక మంట అవగానే మనం కట్టెలు పెడుతూనే ఉండాలి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో అయిపోతుంది. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను నేనైతే. ఇక చేపల మిశ్రమాన్ని అయితే కలుపుకున్నాము. చేపల్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. అంటే మన రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, అందులోనే మెంతిపిండి, అప్పటికప్పుడే దంచుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక వీటిని అయితే అన్నిటినీ కలిపి చేప ముక్కలకు పట్టించాలి. కాసేపు కలుపుతూనే ఉండాలన్నమాట. కలిపాక ఈ చేప ముక్కలు అంతటికీ అది పట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ముక్కల్ని కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకున్న ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇలాగా కలిపిన ముక్కల్ని ఇక ఆ నూనెలో వేసుకోవడమే ఫ్రెండ్స్. అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే మీరు కొంచెం ఒక గంట ముందు, ఒక అరగంట ముందైనా చేప ముక్కలు కలిపి పక్క పెట్టుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడే వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై నేను ఒక 2-3 రోజులు నిల్వ ఉంచాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కూడా అలానే కావాలనుకుంటే అలా చేసుకోండి, లేకపోతే లైట్గా ఫ్రై చేసుకోండి. మన క్రిస్పీనెస్కి తగ్గట్టుగా చేసుకోవాలి. నేనైతే కొంచెం మంచిగానే వేయించుతున్నాను అనమాట. ఇక చేప ముక్కలు వేగాయి మనకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. అలా చేప ముక్కలు వేగైన తర్వాత మళ్ళీ టర్న్ చేయాలన్నమాట. ఎలా ఇంకో సైడ్ తిప్పేస్తే రెండు వైపులా కాలుతుంది. మనం రెండు వైపులు తిప్పుకుంటే పూర్తిగా చేప ముక్క అనేది వేగుతుంది. ఇక ఈలోగా అయితే మనం ఆయిల్లో వేసిన చేప ముక్కల్ని ఒక్కసారిగా తీసేయడమే ఫ్రెండ్స్. చేప ముక్కలాగా చూడండి, కింద మంట ఎంత బాగా పండితే అంత తొందరగా అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై అయితే. ఒకసారి ఇక మీరు గట్టి పెట్టి మీకు ఏ ఏ కంటెస్టెన్సీలో కావాలో అలా వేపుకొని తీసేసుకోవాలి. నేనైతే నిల్వ ఉండాలనుకుంటున్నాను కాబట్టి అలా చేసుకుంటున్నాను.
చేప ముక్కలు ఒకటొక్కటిగా మంచిగా తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో మిగతా చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా నాకైతే 5 సార్లు వేసాను ఫ్రెండ్స్. నేనైతే 5 రౌండ్స్ చేప ముక్కలు వేసి ఫ్రై చేశాను. ఆ చేప ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలా ఇక కావాలనుకుంటే మనం అదే చేప ముక్కలు ఫ్రై చేసిన ఆయిల్లో ఈ ఫ్రై చేసిన ముక్కలన్నీ వేసి ఒకసారి అలా తిప్పేసుకుంటే మాత్రం ఆయిలీ ఆయిలీగా కొంచెం రైస్లో కలుపుకొని తినేలా అయినా ఉంటాయి అన్నమాట. మేమైతే పప్పు చారులో కానీ రోటి పచ్చళ్ళలో నిల్వ పచ్చళ్ళలో తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అనేసి అలా చేసుకున్నాం. లేకపోతే మామూలుగా అయినా తినొచ్చు అనేసి చేశాను. పిల్లలు ఉన్నారు అనేసి అలా చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అదో చూడండి, అవి మగ్గితే వాటంతట అవే సింపుల్గా టర్న్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎలా కాలుతుందో, మంట కొంచెం తగ్గిందని మళ్ళీ నేనే కొంచెం స్లోగా తీస్తున్నాను. తీసేటప్పుడే కదా అనేసి ఆగానమాట. మళ్ళీ మనం పెట్టుకోవచ్చు మంట. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప ముక్కలు తీసేసాక దాని కింద మసాలా ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇంకో వాయి వేసేసాను నేను. అలా ఒక 5 టైమ్స్ వేసాను నేను. వేసి కొన్ని అయితే నిల్వ ఉండాలి కాబట్టి అలా చేసుకున్నాను. చేప ముక్క కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి సాంబార్ కానీ పప్పుచారు కానీ సూపర్ సూపర్ కాంబినేషన్ అనమాట. నేనైతే ఇలా వేయించిన రోజు సాయంత్రం కానీ లేకపోతే ఉదయం కానీ పప్పుచారు అయితే చేస్తాను. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. అది చూడండి ముక్క ఎలా ఉంటుందో, ఫిష్ ముక్క అలా ఉంటుందన్నమాట. Thank you for watching.